హై ఫ్రెండ్స్, ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈ వీడియోలో కుంభరాశి వారి జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి ముప్పై ఒకటో తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి చూసుకున్నట్లయితే శత్రువులకి మీరు చుక్కలు చూపిస్తారు. అయితే ఏ విధంగా శత్రువులకి మీరు చుక్కలు చూపిస్తారు? కుంభరాశి వారి యొక్క దినఫలాల ప్రకారం ఈరోజు ఎటువంటి అనుకూల ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి? అలాగే కుంభరాశి వారి జీవితంలో పురోగతి సాధించడానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి ఎటువంటి దేవతారాధన వారికి మేలు చేస్తుంది? కుంభరాశి జాతకం వారి యొక్క జీవితంలో ఎటువంటి ముఖ్యమైన అంశాలు ఉంటాయి? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశ్యాధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను జీవితాంతం మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరైతే పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదిలిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలవని పరిస్థితి వీరికి ఎదురవుతూ ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే మీరు మొదలు పెడుతూ ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. ఏది మంచి ఏది చెడు అనే అవగాహనతో ముందుకు వెళ్తుంటారు. అయితే కుంభరాశి వారి యొక్క జాతకం చూసుకున్నట్లయితే వీరి యొక్క జీవితంలో సమస్యలు కూడా ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవాలి. అంటే భరించే వారికే బాధలు భగవంతుడు ఇస్తూ ఉంటాడు. ఎందుకంటే మీకు సహనం అధికంగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా మిమ్మల్ని పరీక్షించడానికి భగవంతుడు మీకు అనేక రకాల పరీక్షలు పెడుతూ ఉంటాడు. ముఖ్యంగా ఒక సమస్యకు పరిష్కారం కనుగొనే లోపే మరొక సమస్య మీకు ఉత్పన్నమవుతూ ఉంటుంది. ఓపికతో సహనంతో మీరు ఆ సమస్యను ఎదుర్కొంటూ ఉంటారు. అయితే ఆ సమస్యను ఇచ్చినటువంటి భగవంతుడే వాటికి పరిష్కారాలు కూడా ఖచ్చితంగా చూపిస్తాడు. నిరాశ నిస్పృహలకి లోను కాకుండా మీరు ఖచ్చితంగా ఓపికతో సహనంతో ఆలోచించండి. పరిష్కారాలు ఖచ్చితంగా మీరు అన్వేషించగలుగుతారు. అలాగే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం జీవితంలో ఒడిదుడుకులను సృష్టించి కుటుంబ సభ్యులు కూడా వీరికి ఉంటారు. అంటే మీ యొక్క సంతానం మూలంగా కావచ్చు, దాని తల్లిదండ్రుల మూలంగా కావచ్చు, తోబుట్టువుల మూలంగా కావచ్చు, వీరు కొన్ని సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆ సమస్యలు మీకు ఏ విధంగా అనిపిస్తాయి అంటే మీకు జీవన మరణ పరీక్షల్లాగా కూడా అనిపిస్తూ ఉంటాయి. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో సొంత వ్యక్తుల వల్లే సమస్యలు వచ్చే అవకాశాలు కూడా వీరి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తూ ఉన్నాయి.
అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో ఓపిక నశించి మీ కుటుంబ సభ్యులపైన మీరు గట్టిగా గొడవ దిగే అవకాశాలు కూడా లేకపోలేదు. కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే నిత్య దీపారాధన మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. కాబట్టి నిత్య దీపారాధన చేయటం అలవాటు చేసుకోండి. చాలామందికి ప్రత్యేకించబడిన రోజులలో, ప్రత్యేకించినటువంటి తిథి రోజులలో, పండగ దినాల్లో మాత్రమే దీపారాధన చేసుకునే అలవాటు ఉంటుందండి. కానీ నిత్య దీపారాధన ప్రతిరోజు ఉదయం సాయంత్రం దీపం వెలిగించండి, ఖచ్చితంగా శుభ ఫలితాలు పొందండి. అలాగే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం దాన ధర్మాలు చేయటం వల్ల కూడా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఇక విషయంలోకి వస్తే గనక ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి ముప్పై ఒకటో తేదీ శుక్రవారం యొక్క దినఫలాల ప్రకారం కుంభరాశికి మంచి రోజులు వచ్చాయని చెప్పవచ్చు. ఈరోజు దినఫలాల్లో మీరు చాలా కాలంగా చేయాలి అనుకుంటున్నటువంటి ఒక పనిని చేయగలుగుతారు. అంటే ఓపికతో, సహనంతో చాలా కాలం నుండి ఓపిక పడుతున్నారు. అయితే మీ యొక్క శత్రువులు అంటే మిమ్మల్ని శత్రువుగా భావించి చాలా కాలంగా వారిని మిమ్మల్ని ఇబ్బంది గురి చేస్తున్నారు. అది యొక్క మీ బంధువులు ఉండవచ్చు, మీ పని చేసే చోటు ఉండవచ్చు, లేదా మీ యొక్క కుటుంబ సభ్యుల్లో కూడా ఉండవచ్చు, లేదా ఒక మీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో కూడా ఉండవచ్చు. వారి వల్ల మీరు చాలా రోజులుగా చాలా రకాల సమస్యలను ఎదుర్కొంటున్నారు. కానీ ఆ సమస్యలు పరిష్కరించడంలో మీరు సక్సెస్ కాలేకపోతున్నారు. ఓపిక పడుతున్నారు. బంధాలు విచ్ఛిన్నం చేసుకోకూడదని మీరు చాలా కాలం నుండి తాపత్రయపడుతున్నారు. కానీ సమస్య తీరటం లేదు. అయితే వారి వల్ల మీరు ఎన్నో రోజులుగా ఎన్నో రకాల సమస్యలను అనుభవించారు. కానీ వారికి సమస్యలను సృష్టించాలని మీరు ఎప్పుడు కూడా అనుకోలేదు. కానీ ఈ మధ్య కాలంలో మీకు ఓపిక నశించి వారికి గుణపాఠం నేర్పించాలని అనుకుంటున్నారు. అయితే భగవంతుడు ఈరోజు మీకు ఒక మంచి అవకాశాన్ని అయితే ఇవ్వబోతున్నాడు. అంటే వారిని ప్రశ్నించే ఒక అవకాశం రాబోతుంది. వారికి చుక్కలు చూపించే ఒక సదవకాశాన్ని భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడు. ఈ విధంగా చక్కటి గుణపాఠాన్ని అయితే నేర్పించగలుగుతున్నారు. అయితే ఇదివరకు వారు ఎన్నిసార్లు అయితే ఎన్ని మాటలు అన్నా కానీ మీరు పడుతూ వచ్చారు. ఎన్నిసార్లు మీ గురించి ఇండైరెక్ట్గా మాట్లాడినా కానీ, మీ గురించి బయట చెడు ప్రచారం చేసినా కానీ, అలాగే మీ కుటుంబ సభ్యులతో మీకు తగాదాలు సృష్టించడానికి ప్రయత్నం చేసినా కానీ, ఎన్నో రకాల సమస్యలను సృష్టించడానికి వారు ప్రయత్నం చేస్తున్నారు. కానీ మీరు వారిని ఏమీ అనలేకపోతున్నారు. దీనికి కారణం ఓపిక, సహనం, అలాగే బంధాలను విచ్ఛిన్నం చేసుకోకూడదని మీ యొక్క గట్టి భావన. ఈ మధ్య కాలంలో మీకు ఓపిక నశించిపోయింది. భగవంతుని కూడా మీరు వేడుకుంటున్నారు ఈ సమస్యకు పరిష్కారం చూపించమని. అటువంటి వ్యక్తులకి భగవంతుడు పరిష్కారం అయితే చూపించాడు. వారిని ప్రశ్నించే ఒక సదవకాశం మీకు రాబోతుంది. ఖచ్చితంగా వారు మీ ముందు తల వంచుకొని నిలబడతారు. ఆ విధంగా వారికి ఒక మంచి గుణపాఠాన్ని అయితే మీరు నేర్పించగలుగుతారు. అటువంటి ఒక మంచి అవకాశాన్ని భగవంతుడు మీకు ఈరోజు దినఫలాల్లో ప్రసాదించబోతున్నాడు. ఇక మిగిలిన అంశాలు చూసుకుంటే కనుక కుంభరాశి వారి ఉద్యోగస్తులకి సానుకూలమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. పై అధికారుల ప్రశంసలు మీకు దక్కుతాయి. అంటే చాలా కాలంగా వాళ్ళ నుండి ప్రశంసలు పొందుకోవాలని మీరు భావిస్తున్నారు. కానీ పొందుకోలేకపోతున్నారు. ఈరోజు దినఫలాల ప్రకారం వారి నుండి మీరు ప్రశంసలు అయితే పొందుకుంటారు. ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధించగలుగుతారు. ఉద్యోగ జీవితంలో ఒక మైలురాయిని మీరు అధిగమిస్తారు. అతి త్వరలో మంచి పొజిషన్లోకి వెళ్ళే అవకాశాలు కూడా లేకపోలేదు. ఆర్థిక పెరుగుదల గురించి ఈ మధ్య కాలంలో మీ కార్యాలయంలో చర్చ జరుగుతూ ఉన్నట్లయితే మీరు ఆశించిన ఆర్థిక పెరుగుదల మీకు రాబోతుంది. దానికి సంబంధించినటువంటి శుభవార్తలు తోటి ఉద్యోగస్తుల ద్వారా కానీ లేకపోతే మీ పై అధికారులతో కానీ ఈరోజు దినఫలాల్లో మీరు వినబోతున్నారు. వ్యాపారస్తులకి కూడా మంచి ఫలితాలు ఉన్నప్పటికీ వినియోగదారుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. వినియోగదారులే మీ యొక్క వ్యాపారానికి మూలమని చెప్పుకోవాలి. వినియోగదారులు లేకుండా ఏ వ్యాపారం కూడా కొనసాగదు. కాబట్టి వినియోగదారులతో ఓపికతో సహనంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. తొందరపడితనం అలాగే కఠినంగా దురుసుగా మాట్లాడడం వల్ల మీ యొక్క వ్యాపారాన్ని నీ చేతులారా మీరే పాడు చేసుకున్న వాళ్ళు అవుతారు. ఈ అంశంలో వ్యాపారస్తులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఉద్యోగార్థులు ఈ ఉద్యోగం ప్రయత్నాలు చేసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఈరోజు మీ ముందుకు ఒక అవకాశం అయితే రాబోతుంది. ఆ అవకాశాన్ని ఏ విధంగా యూటిలైజ్ చేసుకోవాలనే దానిపై మీరు కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయం తీసుకోండి. అంటే మీరు ఆశించిన ప్యాకేజీ ఉండకపోవచ్చు, ఆశించిన పొజిషన్ ఉండకపోవచ్చు, కొన్ని విషయాల్లో కాంప్రమైజ్ కావాల్సి వస్తుంది. అనుభవజ్ఞుల సలహా తీసుకోండి, కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయం తీసుకోండి. అది మీకు శుభదాయకమైన ఫలితాలను అనుగ్రహిస్తుంది. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో కొన్ని సానుకూల, కొన్ని ప్రతికూల ఫలితాలు అయితే ఈరోజు దినఫలాలు కనిపిస్తున్నాయి. కానీ చాలా కాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి శత్రువులకు మీరు చక్కటి గుణపాఠాన్ని నేర్పిస్తారు. వారి అని ప్రశ్నిస్తారు. వారు మీ యొక్క జాలి జోలికి రాకుండా ఉండే విధానంగా వారికి ఒక మంచి లెసన్ అయితే చెప్పబోతున్నారని చెప్పుకోవాలి. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో మంచి సంఘటన జరుగుతుంది. అలాగే కుంభరాశి వారు శివారాధన చేసుకోండి, హనుమాన్ చాలీసా పఠించండి, ఖచ్చితంగా శని భగవాను నిత్యం ఆరాధించండి, శని స్తోత్రం పారాయణం చేయండి. అద్భుతమైన ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే గనక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూసారు కదండి, కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి ముప్పై ఒకటో తారీఖున ఎలా జరగబోతుందో చూస్తున్నారు కదా. కాబట్టి చక్కటి గుణపాఠాన్ని మీరు నేర్పించబోతున్నారు. ఎన్నిసార్లు ఎన్ని మాటలన్నా కానీ మీరు పడుతూ వచ్చారు. ఎన్నిసార్లు మీ గురించి ఇండైరెక్ట్గా మాట్లాడినా కానీ, మీ గురించి బయట చెడు ప్రచారం చేసినా కానీ, అలాగే మీ కుటుంబ సభ్యులతో మీకు తగాదాలు సృష్టించడానికి ప్రయత్నం చేసినా కానీ, ఇలా ఎన్నో రకాల సమస్యలు సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ మీరు వారిని ఏమి అనలేకపోతున్నారు. దీనికి కారణం ఓపిక, సహనం, అలాగే బంధాలను విచ్ఛిన్నం చేసుకోకూడదని మీ యొక్క గట్టి భావన. ఈ మధ్య కాలంలో మీకు ఓపిక నశించబోయింది. భగవంతుడి యొక్క మీరు వేడుకుంటున్నారు ఈ సమస్యకు పరిష్కారం చూపించమని. అటువంటి వ్యక్తులకి భగవంతుడు పరిష్కారం అయితే చూపించాడు. వారిని ప్రశ్నించే ఒక సదావకాశం.